హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
రంగు రంగుల పండగ రానే వచ్చేస్తుంది. అండ్ మీలో ఎంతమందికి ఇష్టం హోలీ పండగ అయితే? అండ్ డీమార్ట్లో అయితే non toxic eco friendly colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. సిక్స్టీ నైన్ రూపీస్కి అయితే త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. Non toxic eco friendly colours గుర్తుపెట్టుకోండి. అండ్ ఏజెస్ త్రీ ప్లస్ నుంచి యూస్ చేసుకోవచ్చు. అండ్ పెద్ద సైజ్ కూడా ఉన్నాయి వన్ ట్వంటీ నైన్ రూపీస్కి అట్లాగా. అండ్ నా చేతిలో ఎలిఫెంట్ వాటర్ గన్ చూసారు కదా, భలే క్యూట్ ఉంది వాటర్ స్ప్రే లాగా. అండ్ చిన్నపిల్లలకైతే చెప్పనక్కర్లేదు, number of varieties of guns ఉన్నాయి. సో చూస్తున్నారు కదా నా చేతిలో అవిని. And Elsa theme, teddy bear theme, Mickey Mouse ఇట్లాంటివన్నీ బోలెడన్ని వెరైటీస్తో ఇలా క్యాప్ ఓపెన్ చేసి కలర్స్ వాటర్ ఫిల్ చేసుకోవాలి. అండ్ అక్కడ ట్యూబ్ ఉంటుందండి, అక్కడ నుంచే స్ప్రే చేసుకోవాలన్నమాట. సో మళ్ళీ వేసుకొని అందరికీ కొట్టడమే. సో మీలో ఎంతమందికి నచ్చాయి? సో మీకు కూడా చిన్నపిల్లలు ఉంటే వెంటనే వచ్చి పర్చేస్ చేసుకోండి. అండ్ చాలా చవకగా అయితే ఉన్నాయి కదా. అండ్ మన పూర్ణ మార్కెట్లో కూడా హోల్సేల్ షాప్స్ ఉన్నాయి. సో అక్కడ కూడా మీరు విజిట్ చేయొచ్చు ఒకసారి. అండ్ ముందుగా అందరికీ హ్యాపీ హోలీ.